బాన్స్వాడాలోని గ్రోమోర్ సెంటర్లో నకిలీ విత్తనాల గుట్టు రట్టయింది. ఒక రైతు పదిహేను ఎకరాలకు సరిపడా విత్తనాలు కొనుగోలు చేశాడు. కాగా ఆ విత్తనాలు నకిలీ కావడంతో ఆ రైతుకి దిగుబడి అస్సలు రాలేదు. దాంతో ఆ వ్యక్తి దాదాపు మూడు లక్షల వరకు నష్టపోయానని వాపోయాడు. వెంటనే మన గ్రోమోర్ సెంటర్కి వచ్చి నిలదీయగా బ్రాంచ్ మేనేజర్ నాకు సంబంధం లేదని బుకాయించాడు. మూడు లక్షల పంటకి ముప్పై వేల రూపాయలు ఇస్తానని బేరానికి దిగాడు. దాంతో ఆ రైతు ఇది చాలా అన్యాయమని బాధపడ్డాడు. న్యాయం జరగకపోతే మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని మీడియా ముందు వాపోయాడు. వివరాల్లోకి వెళితే అగ్రికల్చర్ అధికారుల నిర్లక్ష్యం వల్ల మన గ్రోమోర్లో విచ్చలవిడిగా నకిలీ విత్తనాలను విక్రయిస్తున్నారని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి.
मैं चौदह थैले सीड लिए, गंगा कावरी बोल के लिए दूसरा सीड दे दिया। पंद्रह एकड़ नार डाले हम, पंद्रह एकड़ में पंद्रह क्विंटल के हिसाब से एकड़ को पंद्रह क्विंटल के हिसाब से निकले। और बोलते सो हमारे को एकड़ को बारह तेरह क्विंटल नुकसान हो रहा, मिनिमम तीन साढ़े तीन लाख रुपए नुकसान आ गया हमारे को। आखिर इन्हें कुछ भी हमारे को नहीं कहा, पूरे जमीन खौल के है, एक भी घर की जमीन नहीं है हमारे, एक गुंठा भी नहीं है मेरे को। आखिर ये पूरा मेरे को तीन साढ़े तीन चार लाख रुपए नुकसान आया। आखिर इन्हें मेरे को जो नष्टा परिवार हम नहीं दिया समझ लो, मुझे कुछ तो खा के मर जाना पड़ता था।
వీళ్ళు షీట్ కొనడానికి వస్తే గంగా కవరి అని చెప్పేసి ఒక షీట్ షీట్ ఇచ్చిండ్రు. అది అంత మొత్తం ఫేక్ డూప్లికేట్. పన్నెండు కిలోల తరుగు ఏ రైస్ మిల్ కొనడానికి వీలు లేకుండా అయిపోయింది. మొత్తం పొల్లే. ప్లస్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి దిగబడి కూడా పది క్వింటాలు పది నుంచి పదిహేను క్వింటాలు తక్కువ వచ్చింది. అట్లా కూడా లాసే రెండు రకాలుగా. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి వచ్చి అడిగితే మరి దాని పరిస్థితి ఏంది, లెక్క ఏంది, మరి దానికి సంబంధించిన ఇన్సూరెన్స్లు గిట్ట ఏమైనా చేసిండ్రా, పరిస్థితి ఏంది అని చెప్పేసి అంటే మేము ఎటువంటి ఇన్సూరెన్స్లు చేయలేని చెప్పేసి అంటారు. అయ్యా మీ దుకాణాలకు మీరు ఇన్సూరెన్స్లు చేసుకుంటారు, పంట నష్ట పరిహారానికి వాళ్ళకి సంబంధించిన ఇన్సూరెన్స్లు ఏం చెయ్యరా, మీకు బాధ్యత లేవా? ఇక్కడ ఉన్న మేనేజర్ గారికి అడిగితే అతను ఏమంటుండంటే మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము కూడా బయటకి తీసుకొచ్చి ఇక్కడ అమ్మినాము, అంత మట్టుగా మా బాధ్యత. మేము రెఫర్ చేస్తారంటే మేము ఎటువంటి రెఫర్ చేయము. మీ వాళ్ళు వచ్చేసి ఏమంటున్నారంటే ఒకవేళ మీకు కావాలనుకుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి, లేకపోతే షీట్ మళ్ళీ ఇస్తాం తీసుకోపోరని చెప్తున్నాడు.
ముప్పై వేలు పదిహేను ఎకరాలకా? ఎకరానికి ముప్పై వేల?
పదిహేను పదిహేను ఎకరాలు ముప్పై వేలు ఇస్తారంట.
పదిహేను ఎకరాలకు కలిపేసి ముప్పై వేలు ఇస్తాము.
ఆయనకు వచ్చింది లాసు నాలుగు లక్షల రూపాయలు లాసు. అక్కడ షీట్ తక్కువ వచ్చింది, పంట తక్కువ వచ్చింది, ఆ తరుగు పోయింది, అవన్నీ పోయినాయి. ఆయన మూడు నాలుగు నెలలు కష్టపడితే తప్ప ఇంత మండు టెండాల్లో వాళ్ళు కష్టపడితే వాళ్ళకు వచ్చే ఒక ఒక ముద్ద కూడా ఈ రోజు రాకుండా అయిపోయింది. వీళ్ళు చేసే నిర్వాహకరాలు ఇట్లున్నాయి. అడగడానికి వస్తే నాకేం సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోపని చెప్పేసి అంటున్నారు. అదే దయచేసి ఇట్లాంటి వాళ్ళకు మోసం కాకుండా గవర్నమెంట్ ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆఫీస్కి రా.
ఆ సీడ్ బ్యాగ్ లేవు ఎకరా.
నువ్వు అట్లా మాట్లాడితే ఏం చేయాలంటే అది చేసుకో.
అవు మరి అన్నా, నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఆఫీస్కి అయితే ఉండాలి కదా, ఒక్కసారైనా రావాలి కదా.
నీకు ఆఫీసు నాతో ఏం పని? నీకు నీకు కమ్యూనికేట్ చేయకపోతే నా తప్పు అవుతుంది.
ఇప్పుడు నేను గుర్రం అది అన్నా, నీకు నేను ఏం చెప్పినా, నాకు గంగా కావాలి సీడ్ కావాలని ఇస్తే నువ్వు ఏం సీడ్ ఇచ్చినావు?
నీకు ఆఫీసులో నీకు ఇచ్చినప్పుడు నేను ఉన్నాను ఆఫీసు. నేను చెప్పేది ఒక్క ఒక్క నిమిషం నేను చెప్పే
అది ఎకరాన ఎకరాన పదిహేను క్వింటాల్ లాస్ అవుతున్నా నేను, అది ఓలు భరించాలా చెప్పండి మీరు సార్.
నేను ఇచ్చిందా నీకు?
హలో,
ఇగో మేము అక్కడ ఇచ్చేది మేము చేసేంత వరకు చేయగలం. ఇప్పుడు మీరు మమ్మల్ని అన్న తర్వాత కూడా మేము ఏం చేయలేము.
ఏం చేయలేరా?
అర్థమైందా? నేనైతే ఓపెన్ చెప్తున్నాను.
ఏం చేయలేరా?
నేను నేను ఓపెన్ చెప్తున్నా. నేను నేను చేసేంత వరకు చెప్పిన తర్వాత కావాలని చేసుకోండి, నో ఇష్యూ.
ఏం చేయాలా చేసుకోవాలనా?
చేయండి, నో ప్రాబ్లం.
అట్లనా?
అంతే.
సీడ్ బ్యాగులు ఇస్తావు అంటే వేరేది ఏమి ఇప్పుడు నష్టపరిహారం ఇయ్యవు నువ్వు.
నష్టపరిహారం వేయడానికి నేను నాది కాదు కంపెనీ, అర్థమవుతుందా మీకు?
బస్ సీడ్ బస్తాలు ఎవరు ఇచ్చారన్న నాకు? కంపెనీ ఇచ్చిందా మాకు?
కంపెనీ ఇచ్చింది, వేరే ఎవరు ఇయ్యరు కదా.
కంపెనీ మాకు ఇచ్చిందా?
అవును, ఇంకెవరికి ఇచ్చింది?
మాకు కంపెనీ అన్నా మీరు ఇచ్చారు కదా మాకు సీడ్ బ్యాగులు.
మీరే మీరంటే మీరంటే ఎవరు? ఇంకా వేరే వాళ్ళు ఉంటారా?
మీ కంపెనీ వాళ్ళు ఇచ్చి మీ గ్రోమరుల ఆఫీసులో ఇచ్చారు కదా, మీరు ఇచ్చారు కదా సీడ్ బస్తాలు.
అవును
మాకు ఇచ్చేంది గంగ కవర్ ఇమ్మంటే వేరే సీడ్ ఇచ్చేసి ఇప్పుడు ఇప్పుడు లక్షల లాభం లాస్ అవుతుంది.
అవును,
మేము ఓలు ఓలకు పట్టాలా? మేము మీ మీరు సీడ్ పనులు మీరు మాకు ఇచ్చారు, మేము మీకు పడతామా? ఎక్కడో కంపెనీకి పట్టమని చెప్తే మేము ఓలకి పట్టాలా చెప్పండి సార్.
నేను చెప్పేది నేను నీలాగానే నీకు నేనేం నువ్వు
నీలాగానే అంటే నువ్వు ఎక్కడ ఉన్నావు మరా? నీలాగానే అంటే ఇక్కడ వచ్చి మాట్లాడు కదా. ఫోన్ లేపు ఇప్పుడు ఇరవై రోజుల నుంచి ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లేపుతలేవు, ఎందుకు లేపుతలేవు?
సరే, ఇరవై ఇరవై రోజులు
రా, నేను రికార్డు చూపెడతా ఎన్నిసార్లు చేసినా. నీవు ఆన్లైన్ కాల్, ఫోన్ బంద్ ఉంటే ఆన్లైన్ కాల్ చేయమన్నావు, ఆన్లైన్ కాల్ చేసిన, వీడియో కాల్ చేస్తే లేపవు నువ్వు, ఫోనే లేపవు అసలు. నువ్వు ఏం పని చేస్తున్నావా? జీతం చేస్తున్నావా? ఏం పని చేస్తున్నావా?
ఇక నువ్వు అట్లా మాట్లాడితే నేను దీనికి రెస్పాండ్ అవ్వాలి. నువ్వు ఆ రోజు కూడా మా మోహర్ మోహర్ రికార్డింగ్ పెట్టిండు, నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు, అది కూడా చెప్తున్నా.
అవు అవు ఇష్టం ఉన్నట్లు అంటే నువ్వు ఓలోనకు ముంచుతావు చెప్పండి సార్.
అవును, ఏంది నీకు నేను కాదు నీకు
ఇప్పుడు ఈ లక్షల లక్షల ముంచు మునుగుడు ఓలు ఓలకు ముందాలా?
ఏంది ముస్తానా ముస్తానంటే నీకు రెస్పాండ్ నేను చెప్పేది నువ్వు నీకు నేను నీకు కూర్చోడానికి అయితే నీకు అసలు ఫోనే రెస్పాండ్ కాబట్టి నీకు నేను చెప్పేది నేను నేను కూర్చోాలి అనుకుంటే నీకు ఫోనే రెస్పాండ్.
ఓలు మునగాల ఇది? లేపినావా ఇప్పుడు దాకా నా ఫోను? మీ ఆఫీసర్, మీ ఫీల్డ్ ఆఫీసర్ ఫోనే లేపుతున్నావు, నా ఫోన్ లేపుతున్నావు నువ్వు?
నాకు మూడు రోజులు ఫోనే చెప్పే చెప్పేది వినండి. నా మూడు రోజులు నా ఫోనే అనుంది. మీరు నాకు ఫోన్ చేసి అయిపోయింది. నేను నాకు అక్కడ షోర్ పోయిందని అన్న వచ్చిన ఫోన్ చేయలేదు.
పొద్దున ఫోన్ చేయలే నీకు? ఇక్కడ చూడండి సార్, ఇది
మీ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఒకసారి చూసుకోండి. మీ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందా?
ఈ నంబర్ కాదు, ఇక్కడ నంబర్ మీరు ఇచ్చిన ఫోన్ నంబర్ ఉందా లేదా చూపెట్ట చూపెడతా జర ఆగండి.
మీ నెంబర్ నుంచి ఫోన్ చేసినావా?
ఏ నంబర్ ఉన్నది ఇది?
నంబర్ కదా double four है లాస్ట్ में,
కాకా number
Double
one six double four last,
one six double four बताओ जी, तुम करे ना.
ఏ నెంబర్ చేసిండు? మీ number చేసిందా?
ఆయన కూడా చేసి బాలరాజ్ ముంగట అడగండి.
one six double four है. హలో
మీరు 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 మీ నెంబర్ చేశారా మీరు?
హలో సార్,
చెప్పండి.
వన్ సిక్స్ డబల్ ఫోర్ మీ లాస్ట్ నంబర్ ఉంది, మీకు ఫోన్ చేశాము.
అంటే ఆయన నెంబర్ నుంచి చేశారా? దొరికిన ఏమన్నా అన్న చేయలేదు, ఎవరైనా పర్వాలేదు.
ఆయన నంబర్ నుంచే చేసాము, ఆయన నంబర్ నుంచి చేసా, నా నంబర్ నుంచి చేసా, ఇద్దరు ముగ్గురు నంబర్ నుంచి చేసాము. మీరు కాల్ ఎత్తట్లేరు.
బాలరాజ్ సార్ కూడా చెప్తే కూడా లేపలేను.
ఒక్క నిమిషం, నేను నా మొత్తం ఇలా వచ్చిన స్క్రీన్ షాట్ మొత్తం పెడతాను, మీరు చూడండి. ఇప్పుడు ఆయనకి పెడతా, దుర్కి అహ్మద్ అనే నెంబర్కే పెడతాను వాట్సాప్.
సరే, ఆయన కూడా పెడతాడు కదా.
నాకు ఇవాళ మార్నింగ్ నుంచి వచ్చిన కాల్స్
అంటే మేము అబద్ధం అబద్ధం చెప్తున్నాం అంటారా?
బాలరాజ్ సార్ करे ఫోన్.
కాల్ లిస్ట్ లో ఉంది కదా, మీ వాళ్ళు చెప్తారు.
నాకు పొద్దున్న వచ్చిన ఒకటే నెంబర్, ఒక్కటే నెంబర్ మిస్ కాల్ ఉంది. Nine zero nine double zero one nine number అనేది ఒక్కటే నెంబర్ మిస్ కాల్ ఉంది. అది ఎవరిదైనా
One nine one five triple సిక్సా?
అవును, ఆ ఒక్కటే నెంబర్ మిస్ కాల్ ఉంది నాకు.
ట్రిపుల్ అది మాదే,
ఆయన చేసిండు కదా, మామూలు చేసిండు.
మామ చేసింది ఉన్నది అది.
ఆ ఒక్కటే నెంబర్ మిస్ కాల్ తప్ప నాకు వేరే కాల్సే రాలేదు.
అది బాలాజీ కాక చేసిండు, నేను చేసిన, ఇద్దరు కలిసి చేసినట్టు మరి.
అన్న ఇగో నేను చెప్పేట అన్న, నేను వాళ్ళ ఎంప్లాయీని, నేను కంప్లైంట్ చేసిన కాబట్టి
సరే అన్నా, ఇగో కరెక్టే, ఎంప్లాయ్ కరెక్టే, మీరు విత్తనాలు ఇచ్చిర్రు కరెక్టే, మీకు కూడా తెలుసో తెలియదు అది కాదు. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు ఈయనది అయింది, ఇట్లా లుక్సాన్ అయింది. ఇప్పుడు ఏం చేయాలా, ఎట్లా పోవాలా, ఏంది ఏం కథ, ఎట్లా ఎట్లా భర్పాయి చేయాలా ఈయన?
ఆయన ఏం చేసుకో చేసుకో అంటుండు,
ఇగో అన్న
ఏం చేసుకో చేసుకోమంటారు, నీకేం
ఏమంటే ఏం చేసుకో అంటున్నాడు ఆయన. ఇంకేం
సార్ చెప్పండి.
ఇగో అన్న నేను ఇగో నాకు మీ కంపెనీ నేను పెట్టాను
అంటే మీరు ఇన్సూరెన్స్ ఉండదా? ఇన్సూరెన్స్ ఏమి ఉండదా?
ఇన్సూరెన్స్, దానికి ఏముంటుంది అన్న?
ఎందుకు ఉండదన్నా? పొలానికి ఇన్సూరెన్స్ ఉండదా?
సీడ్ ఇన్సూరెన్స్ ఏం చేసేసి పొలానికి ఇన్సూరెన్స్ కావాలి చెప్పేది పొలానికి ఇన్సూరెన్స్ కావాలి,
ఉండదా ఇన్సూరెన్స్? మీరు ఇన్సూరెన్స్ పెట్టుకోరా? ఇప్పుడు షాప్ వేసి షాప్కి ఇన్సూరెన్స్ ఉందా లేదా అది చెప్పండి మీరు.
షాప్ షాప్ ఉంటుందన్న, పొలానికి ఇన్సూరెన్స్ మనం ఏం చేస్తాము?
ఉంటది. సీడ్స్ ఏమన్నా అయితే సీడ్స్కి ఇన్సూరెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు విత్తనాలు ఏదో ఇస్తే ఆయనకి ఏం తెలుసు, విత్తనాలు ఏదో ఇచ్చారు భయ్, వేసిండు, లుక్సాన్ వచ్చింది, మీకు చెప్పిండు, రిపోర్ట్ ఇచ్చిండు, మీరు యాక్షన్ తీసుకోవాలి కదా ఏదైనా ఒకటి.
ఆ సీడ్ తీసుకున్నాం అన్న, తీసుకున్నాం కాబట్టి నేను రెస్పాండ్ అవుతున్నా, తీసుకోకపోతే నేను రెస్పాండ్ అయ్యాను.
మరి ఎప్పుడు ఎప్పుడు మళ్ళా
ఆ సీడ్ మంచిగా
రెస్పాండ్, ఏం రెస్పాండ్, ఏం రెస్పాండ్
మరి ఎట్లా ఏం రెస్పాండ్ ఏం చెప్తారు, ఎట్లా చెప్తారు, ఏం చేయాలి మళ్ళీ చెప్పండి, మీరే చెప్పండి.
నేను చెప్పాను అన్న, మా దగ్గర నుంచి వచ్చిన కమ్యూనికేషన్ ఏంటంటే ఆయనకి ఎంత డ్యామేజ్ అయిందో దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ పూడ్చలేము. సో ఆయనకు సీడ్ బ్యాగ్ ఎంత చెప్పాను నేను.
సరే, ఇగో హండ్రెడ్ పర్సెంట్ ఎవరు పూర్తలేరు. చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నేను పెట్టిన వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అని పెట్టాను అన్న. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకి ఆయనకి ట్వంటీ బ్యాగ్స్ నుంచి థర్టీ బ్యాగ్స్ లోపల విత్తనాలు ఎన్ని అవసరం పడతాయో అన్ని విత్తనాలు ఇవ్వండి, బై క్యాష్ అంటే మేము చేయలేము. సో ఒకవేళ ఆయన క్యాష్ వద్దంటాడా, అంటే సీడ్ బ్యాగ్లు వద్దంటాడా, అవి అమ్మేసి ఆయన క్యాష్ ఇచ్చేయండి అని అన్నారు.
ఇప్పుడు అలా తరుగు పోయిందన్న సార్.
అప్రాక్సిమేట్ వాల్యూ ఇరవై ఇరవై నాలుగు అన్న
నేను చెప్ నేను చెప్తున్నానండి.
చెప్పండి.
ఇప్పుడు ఆయన తరుగు తీసి పన్నె కెత్తానికాలే కిలో ఆ, పన్నెండు కిలోల తరుగు తీసేసారు రైస్ మిల్లో.
పన్నెండు
పన్నెండు కిలో తరుగు పోయింది, క్వింటల్కు అట్రా క్వింటల్ నికలా.
అదో మాట్లాడి రైస్ మిల్ మాట్లాడి తీసుకున్నా అంటే, సొసైటీ తీసుకున్నా అంటే మళ్ళీ మాట్లాడి ఇప్పించేసిన. ఆయన పన్నెండు కిలోలు తరుగు పోయింది. మళ్ళా అన్ని ఎడ్లు వెళ్ళే ఆ వడ్లు ఎంతో ఎంత ఉన్నాయో పక్కకు అన్ని వడ్లు వెళ్ళలేదు.
ఇక ఫీల్డ్ ఆఫీసర్ నువ్వు ఏమన్నావు?
అందులో ఫోటోలు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
తరుగు పోయింది కూడా ఇప్పిస్తా అన్నావు.
మీరు ఆలోచించండి, మీకు ఏంది ఉంది.
తరుగు పోయింది కూడా ఇప్పిస్తా అన్నాడు, అడుగు నేనన్నాడు.
ఆ,
ఎకరానికి ఇరవై క్వింటళ్ళు.
ఆ,
నా దగ్గర నుంచి ఏదైతే అంటే డిఫాల్ట్ గా ఏదైతే ఇప్పుడు నువ్వు అంటే నువ్వు ఇప్పుడు తక్షణ న్యాయం అంటావు చూసినావా, నా దగ్గర నుంచి నేను చేయగల న్యాయం ఏంటంటే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అవుతుంది అన్న.
ఆ.
పది క్వింటల్ లాస్ట్
సార్ ఏదైనా కూడా చేయండి సార్. ఇగో పేదవాళ్ళకు చ- మీకు ఇగో రైతు నుండే ఇది అగ్రికల్చర్ నడిచేది అన్న.
అన్న అన్న ఇప్పుడు
మీరు కూడా ఆలోచించాలా? ఆలోచించి డిసిషన్ తీసుకోండి. బాగంటే ఏం చేస్తాం, దానికి ఏం చేయలేం. కానీ
అన్న అన్న మీరు ఎట్లా అడగండి అన్న, ఇప్పుడు మీరు నా- నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా.
ఇగో రైతు ఉంటే మీరున్నారన్న, మీరుంటే రైతు ఉన్నాడు.
బట్ అన్న అన్న మీ పేరేం పేరే
ఏ రైతుకే ఇట్లా అయితే ఎట్లా చెప్పండి మీరు, చెప్పండి మీరు చెప్పండి. ఇక నా పేరు సుధాకర్ అండి.
అన్న ఏం పేరు అన్న మీ పేరు అన్న? సుధాకర్ అన్న. ఇగో నేను చెప్పే సుధాకర్ అన్న, వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు నేను చేయగలిగేది ఏంటంటే నేను నాకు ఖచ్చితంగా పదిహేను వేలు జీతం నేను చేస్తున్నాను.
ఆ, ఆ, చెప్పండి. ఆ,
నేను ఇప్పుడు చేసి నేను ఒక మాటలో అనుకో, ఒక రూపాయి ఒప్పుకున్నాను అనుకో, అది ఒప్పుకోకపోతే వేరేలాగా పోతుంది.
ఆ. కాదు, ఇగో మీ ప్రాబ్లం ఏందో మీరు పెద్ద మీ ఎక్స్టెన్షన్ చేయండి కదా, వేరే అతను చెప్పండి, మీ పైన ఉన్న అధికారికి చెప్పండి, ఇట్ల ఇట్లా ప్రాబ్లం ఉంది సార్, మీరు ఏం చేయాలని చెప్పండి.
అది నేను
మీరు కూడా చెప్పండి.
ఆల్రెడీ ప్రతి ఒక్కటి చేస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఎందుకు ఉంటారు?
ఇగో మీ బాధ్యత మీరు ఎంత తీసుకుంటారు భయ్? మీరు నే- మీరు జీతగాలే, మేము అందరు జీతగాలే. చేస్తోడు మునిగిపోతుండు కదా ఇప్పుడు తీసుకున్నాడు, బాధితులు ఎవరు ఇప్పుడు ఆయనకు?
అవును,
అది ఆలోచించండి మీరు. మీరు పైకే పైకి అప్లికేషన్ ఇవ్వండి మీరు కూడా. మేము కూడా అప్లికేషన్ పెడతాం, ఇక్కడ ఫోటోలు పెడతాం, అన్ని పెడతాం.
ఆల్రెడీ మూడు సార్లు ఆయన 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 ఒక్కదాని కోసం మూడు సార్లు అప్లికేషన్ పెట్టినా అన్న, మూడు సార్లు మీరు నమ్ముతారా?
ఆ, మరి మీరు కాకుండా చెప్పండి, మేము వచ్చి కలుస్తాం.
మూడు సార్లు.
ఏ సార్తో కలాలో చెప్పండి, కలుస్తాం. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ కలాలో చెప్పండి, కలుస్తామండి. మీరు
సరే నేను నేను చెప్తాను ఒకటనా, నేను అంటే నా దగ్గర నుంచి నేను చెప్తున్నా, దానికి మీరు అగ్రి కాకపోతే దాన్ని మీరు ఇక మీరు చేసే సొల్యూషన్ మీరు చేయండి.
ఆ, ఆ, మీరు సొల్యూషన్ ఏం చేశారండి చెప్పండి ఒకసారి.
ఇరవై
మీరు మీ సొల్యూషన్ ఏంది చెప్పండి ఒకసారి.
వాళ్ళ కంపెనీ కంపెనీ నుంచి ఒకటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఒకటే ఆన్సర్ ఇచ్చారు, ట్వంటీ నుంచి థర్టీ బ్యాగ్స్ సీడ్ ఇవ్వండి.
ఆ, ఆ. మళ్ళా సీడ్ తీసుకోవాలా?
ఓకేనా? ఒకవేళ బై- చెప్పేది నాకు నేను చెప్పాను పూర్తిగా వినండి.
ఆ, చెప్పండి.
ఒకవేళ రైతు అది వద్దంటాడా, మీకు సీడ్ బ్యాగ్ పంపిస్తాం కదా, అది వేరే రైతుకి అమ్మేసి ఆ డబ్బులు ఆ రైతుకి వేయండి.
ఆ, ఆ. సీడ్ అయ్యి అవి
అప్రాక్సిమేట్లీ దాని వాల్యూ ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు ఉంది.
ఏడద్దు అని ముఖమద్దు, ఎట్లా చేయాలి అట్లా చేయాలి.
అది కాదన్నా, మీరు సీ- ఇప్పుడు క్యాష్ లేకుండా ఇప్పుడు భర్పా ఎట్లా చేస్తారంటున్నా నేను, అది చెప్పేది.
అట్టి సీట్ తీసుకొని ఏం చేయాలి? తొమ్మిది వందల చిల్లర ఏమో ఉన్నది, తొమ్మిది వందల చిల్లర
అదే అన్న నేను అమ్మేసి నేను వేయాలి, ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఆరు రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయల వాల్యూ వస్తుంది దాని
పద్నాలుగు బ్యాగ్.
చలో ఎంతో కొంత ఇక అద్దా ఇద్దరు కలిసి కూడ్చుకోండి ఏదన్నా ఒకటి.
వాల్యూ. అన్న అట్లా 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 అంటావా అన్న? ఇక అదంతా కాదు, నాకు ఒక వన్ వీక్ టైం ఏంటి, థర్టీ థౌసండ్ నేను నాకు అకౌంట్ నెంబర్ అక్కడ అబ్బాయికి ఇచ్చేసేయండి, నేను దాన్ని కొట్టిస్తాను.
ఆ,
నాకు వన్ వీక్ టైం ఇవ్వండి. నా నెంబర్కి మీరే ఫోన్ చేయండి. మిగతా నెంబర్ మీరు మీరు అన్నారు కదా nine nine one nine zero nine double zero
Triple six.
ఎన్ని తీసుకుపోయినా
ఆ నెంబర్ నుంచి నాకు కాల్ చేయండి. ఇవాళ ఏం వారం, మంగళవారం కదా, సోమవారం రోజు నేను కొట్టకపోతే అప్పుడు నువ్వు స్టోర్కి వచ్చేసి ఎవరినన్నా పట్టుకో, నువ్వు ఆ తర్వాత ఏమని.
సరే చెప్పండి, ఆ, మీ ఆయనకు చెప్పండి, ఇక్కడ మాట్లాడి ఏం చెప్పి
అన్నా
థర్టీ థౌసండ్ అయితే బోలో, థర్టీ థౌసండ్
థర్టీ థౌజండ్
లక్ష యాభై వేలు ముప్పై వేలు ఎకరంకు పదివేల రూపాయలు అంటే పదిహేను ఎకరాలు
తీసుకో. వినవా
ఉమ్.
బీస్ హజార్
ఒక్కరికి బీస్ హజార్ రూపాయలు లాస్ है,
వినవా వినబడుతుందా సార్?
అదే అదే మొత్తం మీద ముప్పై వేలే కదా
पंद्रह एकड़ के कितने हजार లాస్ है అది చెప్పు.
ముప్పై వేలు పేపర్ రాపించుకో. వన్ వీక్ లో నేను సోమవారం రోజు కొడతాను, అకౌంట్ నెంబర్ తీసుకో.
అన్నా, ముప్పై వేలు ఆయన ఆయన ఒప్పుకుంటలేడు.
ముప్పై వేలు
ముప్పై వేలు
ఏ ప్రకారం ఇస్తుండు?
ఒప్పుకోకపోతే నేను కావాలంటే నాకు చెప్పిన సోదరులకైతే ఫోన్ చెప్పు సోదరుడు.
ముప్పై
ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఆయన అదే ఆ, తరుగు అంటుండు కదా, తరుగు కింద నీరు కింద ముప్పై వేలు రాసు రాసుకో రాసుకుంటుండు.
తరుగు కింది పైసలు కూడా కావని లెక్క పెట్టు.
జర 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 ఆగు రోజీ రోజీ.
బోలేదు.
ఇప్పుడు తరువు కిందికి కట్ చేసి థర్టీ థౌజండ్ ఇస్తామంటున్నారు.
ఇప్పుడు తరుగు కింద థర్టీ థౌసండ్ అంటుండు.
మరి ఈడ పంట తక్కువ వచ్చినందుకు ఎట్లా? ఎకరంకి ఇరవై వేల రూపాయలు, పదిహేను ఎకరాలు మూడు లక్షలకు ముప్పై వేలు ఇచ్చి చేతి దుడుచుకుంటా అంటే ఆ లెక్క అవుతుందా? మాట్లాడే పద్ధతే కష్టం చేసి తెలుస్తుంది అయ్యా. మీద మీద మాట్లాడితే తెలియదు. ఏదో ఒకటి అడ్డ కట్టేసినాం కదా, ఓడిచిపోయింది కదా, నాకేం చేశాడు కదా అని మాట్లాడితే అది అయితే లెక్క అవుతుందా? అయ్యేదేనా?
దొరికి దొరికి
హలో, మీరు మీరు తరుగు పైసలు ఇస్తే ఆడ పంట లాస్ వచ్చింది.
హలో అవునా,
ఇప్పుడు పంట లాస్ వచ్చిన దానికి ఎవరు ఎవరు బాధ్యత వహించాలా? ఎవడో కంపె మీరు మీరు అనేది ఎట్లుందంటే, అయ్యా నేను ఎక్కడి నుంచో కొనుక్కొచ్చినా, నేను తీసుకొచ్చి అమ్మినా, మీ కర్మగాలి మీరు కొన్నారు, నష్టపోయినరు, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, ఇదేనా?
దానికి కూడా నేను సొల్యూషన్ చెప్తాను
అదే అదే కదా
అన్న. మీకు వేరే దగ్గర ఎక్కడైనా కానీ ఎవరు రెస్పాండ్ అయ్యే వాళ్ళు కానీ మేము బార్స్ నుంచి ప్రతి చెప్
అన్న. ఎవరికి హండ్రెడ్కు హండ్రెడ్ హండ్రెడ్కు ఇప్పుడు గవర్నమెంట్ కూడా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ప్రాబ్లం వచ్చి అంటే వర్షాకాలం రాళ్ళు పడో వర్షం పడో ఏదో అయితే కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవడు కట్టియాడు. అరే గరీబోడు ఉన్నాడన్న, ఆయనకు అంత మూడు లక్షల రూపాయలు లాస్ వచ్చింది దగ్గర దగ్గర. ఆ మూడు లక్షల పూర్తికి మీరు ముప్పై వేలు కట్టిస్తా అంటే అది లెక్క అవుతుందా? మీరు చెప్పండి, కరెక్టేనా?
పదిహేను ఎకరాలు
మీరు కరెక్టే అంటే ఒప్పుకుందాం, దానికి బాధ లేదు.
ఎంత వచ్చింది?
నేను నేను నేనే కరెక్ట్ అన్నాను అన్న.
పదహారు పదిహేడు
నేను ఎందుకు కరెక్ట్ అంటే చెప్పాను, నేను అనను.
మరి మరి మీరు ఏమంటున్నారు?
ఎందుకంటే ఒక మనిషి ఆరు గంటలు కష్టపడితే నాలుగు నెలలు కష్టపడితే పంట వస్తాను.
ఒక మరి ఆయన ఏమో తాయి చచ్చిపోయే టైం అన్నది మూడు లక్షల రూపాయలు లాస్ట్ పంట మీద అంటే ఏమో చేసుకున్న పరిస్థితి. రైస్ మిల్లు కొనలేదు, వాని కాలు చేతులు పట్టుకొని ఎవరో పెద్ద మనుషులు రికమెండేషన్ పెట్టి సగం పొల్లు వెళ్తే అందులో పదిహేను కిలో పన్నెండు కిలోల కాడికి అవి తరుగుబాయ్, అట్లా లాసు, పంట లాస్ వచ్చి అట్లా లాసు.
పోయి
ఏం చేసుకుంటారు రైతు చెప్పండి? ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం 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 మాట ఇస్తారు కదా చెప్పండి.
మాట్లాడు తర్వాత మాట్లాడు.
నీకు చెప్పాను కదన్నా, నా దగ్గర నుంచి అయ్యింది అంటే అదన్నా.
అది మీరు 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 పైన రెఫర్ చేయరా?
అరే నీ అకలికి ఏంది ఆ కంపెనీ గ్యాప్ అయినా
ఎవరి కంపెనీ ఉందో కంపెనీకి రెఫర్ చేయరా?
రెఫర్ చేయండి. లిమిటెడ్ పెట్టుకున్నారు, ఏం లిమిటెడ్?
కంపెనీ రిఫర్ చేసిన తర్వాత వచ్చిన ఫీడ్బ్యాక్ అదన్నా.
అది ఎవడైనా బిచ్చమేస్తున్నాడా?
అన్నా
ఆ బిచ్చమేస్తున్నాడా ఆడు? కంపెనీ అంతగానము ఉంచుకొని మూడు లక్షల రూపాయలు లాస్ అయితే ముప్పై వేల రూపాయలు ఇస్తా అంటే ఆడేమన్నా బ- ఆడ- అది ఏంది లెక్కనా పద్ధత? దానికి లెక్క పత్రం ఏమి ఉండదా అన్న? ఎవరు ఎవరు లాస్ అవుతారు? మీరు మీరు మీకు కదా ప్రాబ్లం వచ్చేది.
వీడియో తీసి చేసేస్తున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను మాకు వచ్చేదానికి ఇప్పుడు నాకున్న టెన్షన్
నేను వీడియో తీసి ఏం చేస్తున్నాను?
అప్పుడున్న ప్రెషర్లకి ఏం చేయలేం పొజిషన్ అన్నది
ఉంటుంది కదా.
సరే, ఏం చేయలేకపోతే మేమేం చేయనో చేస్తాం, ఏం చేస్తాం,
రెస్పాండ్ అవడం.
ठीक है ठीक है, जो करना करो.
అదే మేమేం చేస్తాం మేము. సరే, మీరు ఏం రెస్పాన్స్ చేయనప్పుడు మేము ఏం చేయను. సరే, మీరు ఏం రెస్పాన్స్ చేయనప్పుడు మేము ఏం.